మనం ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు మనం కరెక్ట్గా ఆలోచించి తీసుకోవాలి. అది లవ్ కానీ ఫ్రెండ్షిప్ కానీ కరెక్ట్ పర్సన్తోనే ఉండాలి. మనకి మన కోసం ఉంటారు అనుకుంటేనే మనం అందులో ఉండాలి. ఎందుకంటే మనం ఉండేటప్పుడు తెలుస్తుంది కదా మన కోసం ఉంటారా లేదా, మనకి ఎలా వాల్యూ ఇస్తున్నారు, ఏంటి మన అర్థం చేసుకుంటున్నారా లేదా అని తెలుసుకొని వాళ్ళతో మనం జర్నీ అనేది స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మనం జర్నీ స్టార్ట్ చేసి పేకల్లో మునిగాక బయటికి రమ్మంటే అస్సలు రాలేము. సో రిలేషన్షిప్లో ఎవరైనా ఉన్నారు ఉంటున్నారు అంటే వాళ్ళ గురించి ఏంటి ఆలోచించండి. మన కోసం ఉంటారా, మన అర్థం చేసుకుంటారా, మన లైఫ్ లాంగ్ మనతో ఉంటారా అనేది తెలుసుకొని మనం ముందడుగు వేయాలి. ఎందుకంటే మనం ఏదో వాళ్ళని నమ్మి మన కోసం ఉంటారులే, మన కోసం ఏదో చేస్తారులే అని ఉంటే అది ఎప్పటికీ జరగదు. మన ఎప్పటికీ వదిలేసే వెళ్ళిపోతారు. సో రిలేషన్షిప్లో ఉన్నా ఉండకపోతున్నా సో ఇవైతే చూసుకోండి. ఎందుకంటే వన్స్ మనం ఇది చాలా పెయిన్ఫుల్, చాలా అంటే చాలా పెయిన్ఫుల్. లైఫ్లో ఏదున్నా లేకపోయినా మనం ఎంత ఎత్తుకైనా ఎదగొచ్చు, ఏదైనా చేయొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ రిలేషన్షిప్లో ఉన్నా అక్కడ బ్రేక్ అయినా సో ఆ పెయిన్ చాలా చాలా ఉంటుంది. అది పెయిన్ అంటే చాలా పెయిన్ కాదు, అది చెప్పలేము. మానసికంగా లోపల కుంగిపోతుంది, బయటికి చెప్పుకోలేక, అటు ఇంట్లో సరిగా ఉండలేక, ఇటు బయట సరిగా ఉండలేక చాలా అంటే చాలా బాధేస్తుంది. సో అట్లా కాకుండా మీరు ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు ఆలోచించి డిసైడ్ అవ్వండి. అవతల వాళ్ళకి మనకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేదా, మన కోసం ఉంటున్నారా ఏంటి అనేది తెలుసుకొని సో ముందు అడుగు వేయాలని నేను అనుకుంటున్నాను. మనం లవ్లో ఫెయిల్ అయ్యామంటే మనం ఫెయిల్ అయినట్టు కదా, అవతలి వాళ్ళు మన అర్థం చేసుకోవటంలో ఫెయిల్ అయ్యారు. మనం ఎవరినన్నా ఇష్టపడుతున్నా ఏమైనా చేసినా వాళ్ళకి మనం ఇష్టమో లేదో తెలుసుకోండి, వాళ్ళు మన కోసం ఉంటారో లేదో తెలుసుకోండి. ఎందుకంటే మధ్యలో వదిలేసి వెళ్ళే వాళ్ళు వీళ్ళ కోసం మనం ఎంత ఉన్నా ఏం చేసినా వాళ్ళకి నథింగ్గా కనిపిస్తుంది. మనం ఎంత చేసినా మనం చీప్గానే అయిపోతాం, కానీ వాళ్ళకి మనం ఏదైతే లవ్ రాదు. వన్స్ వాళ్ళకి మనకి ఇష్టం ఉంటేనే ఆ రిలేషన్షిప్లో ఉండాలి, లేదు అంటే పక్కకు తప్పుకోవాలి. మనం అప్పుడే తప్పుకుంటేనే మంచిది. ఎందుకంటే మనం పేకల్లో మునిగిన తర్వాత ఏం చేసినా ఏం కాదు. అది లవ్ అనేది చాలా పెయిన్. చాలామంది సజెషన్స్ ఇస్తుంటారు, నీకేంటి వాడొద్దంటాడే, ఆ అమ్మాయి వద్దంటే నీకేంటి, వాడొద్దంటే నీకేంటి, నువ్వు మంచిగా సెటిల్ అవ్వు, వాళ్ళకి నువ్వేంటో చూపించాలి, వాళ్ళ ముందే నువ్వు దర్జాగా బతకాలి అనుకుంటారు. కానీ అది అసలు అది ఇంపాసిబుల్, మనం చేయలేం. ఎక్కడో కొంతమంది ఉంటారు, వందలో ఒక ట్వంటీ పర్సెంట్ అంతే ఉంటారేమో, కానీ ఎయిటీ పర్సెంట్ అయితే ఉంటారు. ఎందుకంటే చేయలేము, మనం తీసుకోలేము. మనం ఇంకా అంత వాళ్ళ మీద లవ్ ఎఫెక్షన్ పెట్టుకుని పీకల్లో మునిగిన తర్వాత ఇంకా మనం సెటిల్ అవ్వాలి, వాళ్ళని వాళ్ళ ముందు మనం బతకాలి, దర్జాగా వాడికి మనం ఏంటో చూపించాలి అని అనుకుంటాం, కానీ చేయలేము.